కల్వకుంట్ల ఎలాంటి రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ప్రజాప్రతినిధులతో కలిసి రోడ్డుపై బైఠాయించి సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం ఎలాంటి చరిత్ర లేకుండా రైతులందరికీ తక్షణమే రెండు లక్షల రూపాయల రుణమాఫీ వెంటనే చేయాలని లేడీ పక్షంలో ఈదన్న కార్యక్రమం మరింత ఉధృతం చేసి రైతులకు న్యాయం చేకూరేలా కృషి చేస్తామని తెలిపిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండారెడ్డి కంటే ముందు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలాంటి షర్తులు లేకుండా రెండు లక్షల వెంటనే రెండు లక్షల రుణమాఫీ ఎలాంటి షర్తులు రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే జై తెలంగాణ అయితే రెండు లక్షల రుణాలు మాఫీ చేసి ఇవ్వ మేము గిన్ని వేల కోట్లు గిన్ని లక్షల మందికి మాఫీ చేస్తామని చెప్పండి కానీ ఈ రోజు మేము కూడా చెప్పలే నేను రుణమాఫీ అయినాక ఏ పార్టీ కూడా చెప్పలే కానీ రైతులే స్వచ్ఛందంగా నీకు శవయాత్ర చేసి నీ యొక్క నువ్వు చేసినటువంటి దుర్మార్గాలకు ప్రజలు రోడ్ ఎక్కడం జరిగింది ఈ రోజు ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి మా మీద కూడా బాధ్యత ఉంది కాబట్టి తక్షణమే రెండు లక్షల రుణాలు మాఫీ చేయమని డిమాండ్ చేస్తూ మేము కూడా రోడ్ ఎక్కడం జరిగింది ఇవే కాదు నువ్వు రైతులకు ఇస్తాన్న పదిహేను వేల రూపాయల రైతు భరోసా కింద ఇస్తాననే కూడా తక్షణం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకు ఇవ్వడం లేదు ఆనాడు కేసీఆర్ గారు రెండు విడతలలో మొదటి చెనుకు బడగాలనే ఐదు వేలు అదేవిధంగా డిసెంబర్ ఐదు వేల రూపాయలు రైతులకు ఇవ్వడం జరిగింది నువ్వు పదివేలు కాదు నువ్వు పదిహేను వేలు ఇస్తావు ఆ పదిహేను వేల రూపాయలు